నమస్తే, welcome to Telugu360. మొన్న ఏదైతే ఎస్ఎల్బిఎల్ టన్నెల్ ఏదైతే ఉందో దాంట్లో 8 మంది చిక్కుకున్న సంగతి మనకు తెలిసింది. దాన్ని రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదని చాలా ఎద్దేవా చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. మరి దీని గురించి తెలుసుకుందాం పూర్తి స్థాయిలో అక్కడ ఎటువంటి చర్యలు చేపడతా ఉన్నారు, మరి 8 మంది రక్షణ కోసమే గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది తెలుసుకుందాం. TPCC general secretary Kotla Srinivas అన్న గారు అయితే ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న, ఎలా అక్కడ ఏం చేయట్లేదు, 8 మందిని కాపాడట్లేదు, ఆడ వాళ్ళ మృత్యువాత పడినారో ఎలా ఉన్నారో కూడా తెలియకుండా అయిపోయింది, గవర్నమెంట్ ఏం చేయట్లేదు అని ఎద్దేవా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎస్ఎల్బిసి సొరంగంలో 8 మంది చిక్కుకుపోవడం చాలా దురదృష్టకరమైన వార్త. ఆ విషయం తెలిసిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి కానీ, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారిని ఇమ్మీడియట్గా ఆ ఘటనా స్థలానికి పంపించి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ప్రతి నిమిషము రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలోనే అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఆ స్థానిక శాసనసభ్యుడు కానీ, అదేవిధంగా ప్రజా ప్రతినిధులందరినీ కూడా పురమాయించి ఆ యొక్క ఘటనా స్థలాన్ని ఏ విధంగానైనా ఎట్టి పరిస్థితులైనా 8 మందిని రక్షించాలని ప్రభుత్వం హైడ్రాను పంపింది. అదేవిధంగా దేశ సైన్యానికి అదే రమ్మని పిలిపించింది. అదే కదా ఈ వివిధ ఏజెన్సీలు సాక్షాత్తు మా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ కూర్చొని ఈ యొక్క పర్యవేక్షణ చేస్తున్నారంటే ఇంతకంటే ఇంకేం కావాలి? ఇలాంటి దురదృష్టమైన చాలా సందర్భాల్లో మా ముఖ్యమంత్రి గారు కానీ, మా జూపల్లి కృష్ణారావు గారు కానీ, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ సమయంలో రాజకీయ ప్రకటనలు చేయొద్దు, రాజకీయాన్ని పులుమొద్దు దీనికి. ఎందుకంటే దీంట్లో ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్షాలకు కూడా అంతే బాధ్యత ఉంది. కలిసి రమ్మని పిలిపిస్తే కేవలం ప్రగతి భవన్లో అది మన టీఆర్ఎస్ భవన్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్లు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఈ నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజా మన అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు మరి కేసీఆర్ గారు ఎక్కడ వండుకున్నారని సందర్భంగా అడగదలుచుకున్నా పోవచ్చు కదా. ఎస్ఎల్బీసీలో ఏం జరుగుతుంది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎంతో, ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే ఉందని సందర్భంగా చెప్తాను. హవాకు చెవాకులు వేలే కేటీఆర్, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ ప్రాంతంలో మా మంత్రులు నిర్విరామంగా 24 గంటలు నిద్ర లేకుండా అక్కడ పర్యవేక్షిస్తున్న ఎట్టి పరిస్థితుల్లో 8 మందిని రక్షించాలనే ఉద్దేశంతో ఇలా అక్కడే నీ తిష్ట వేసుకోవచ్చు కూర్చుంటే నువ్వు మాత్రము ఏసీ గదుల్లో మరి జన్వాడ ఫామ్ హౌస్లో పండుకుంటే ఎంతవరకు ఇది ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. ఇట్లాంటి ప్రకటనలు చేసేటప్పుడు ఆలోచించాలి కేటీఆర్. ఇది ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఏ విధంగా ప్రభుత్వానికి సహకరించాలి, సూచనలు ఇవ్వాలి. కానీ మీరు రేవంత్ రెడ్డి గారు చూస్తలేరు, ఎమ్మెల్సీ ఎన్నికలు చూస్తుంటే ప్రతి విషయం కూడా ముఖ్యమంత్రి గారి కనుసైగల్లోనే, ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి, ముఖ్యమంత్రి గారు గంట గంటకు కలెక్టర్లతోటి, అదేవిధంగా ఆ శాఖ అధికారులతోటి, అక్కడున్న మంత్రులతో మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటి వ్యాఖ్యలు ఆయన చిత్తశుద్ధికి వదిలేస్తున్న కేటీఆర్ గారు, ఇప్పటికైనా కేటీఆర్ గారు ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని. ఇప్పటికైనా మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రజా పథకాలకు మీరు రావాలి, కలిసి రావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇంకోటి, ఈరోజు అదే కేటీఆర్ గారు కూడా మళ్ళా వేదికగా ఏదైతే ట్విట్టర్ వేదికగా ఈ గవర్నమెంట్ కూడా వాళ్ళ ప్రాణాలతో పాటు తెలంగాణ యావత్తు ప్రజల ప్రాణాలను కూడా లా అండ్ ఆర్డర్ అనేది దారి తప్పుతా ఉంది అనే విషయాలు కూడా తను వ్యక్తం చేస్తూ ఈరోజు అయితే ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఎలా చూస్తా ఉన్నారు ఈ విషయాలు?
లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో తుటి తప్పలేదు. ఇలా మా పోలీస్ యంత్రాంగం కానీ సాక్షాత్తు హోంశాఖ మా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది. ముఖ్యమంత్రి గారు అడుగడుగున పోలీస్ శాఖకు అదేవిధంగా ఈ వ్యవస్థలన్నిటిని కూడా అప్రమత్తం చేస్తూ ఈ రాష్ట్రంలో మేము దాదాపు 15 నెలలు కావస్తుంది, ఈ రాష్ట్రంలో ఒక సంఘటన జరిగిందా? గతంలో మరి వాళ్ళ పరిపాలనే అదే ప్రియాంక రెడ్డి హత్య జరిగింది, మానస హత్య జరిగింది, అదే టేకు లక్ష్మి హత్య జరిగింది. దాదాపు 26 మంది అమ్మాయిలను పుట్టబెట్టుకున్నారు వాళ్ళ ప్రభుత్వంలో. సాక్షాత్ వరంగల్ వేదికగా ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటే ఒక శ్రీనివాసరెడ్డి అనే దుర్మార్గుడు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలను తీసుకుపోయి బావుల కాడ అత్యాచారం చేసి హత్య చేస్తే పట్టించుకునే దిక్కులేని గత ప్రభుత్వము మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఎక్కడుందని సందర్భంగా కేటీఆర్ను సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా శాంతి భద్రతలో దేశానికి ఆదర్శంగా తీసుకుపోతున్నారు. ఈ రాష్ట్రమే ఒక శాంతి భద్రతల రాష్ట్రంగా ఈరోజు విరాజిల్లుతున్నది. ఎక్కడైనా మహిళలపై అత్యాచారం జరిగిందా? లేకుంటే ఎవరైనా కొట్లాడుకున్నారా? లేకుంటే పాత బస్సుల కర్ఫ్యూ విధించిరా? ఇలాంటి సంఘటనలు జరగలేదు. కనుక శాంతి భద్రతలకు ఎలాంటి ముప్పు లేదు. రేవంత్ రెడ్డి గారు డేగ కన్నుతో చూస్తూ ఉన్నారు. మా ప్రభుత్వము ఎలా ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతుంది, ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడుతుంది, 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలు చేయాలని గాయపడుతుంది. అదేవిధంగా ఎస్ఎల్బిసి సంఘటనలు సాక్షాత్తు మా రాహుల్ గాంధీ గారు ఫోన్ చేసి వివరాలు అడగడం జరిగింది, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చూస్తుంటే కూడా రోజు టీవీలలో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు టీవీలో టర్నల్ దగ్గర కూర్చుంటే మరి కండ్లుండి చూడలేని కబోదులా మీరని నేను అడగదలుచుకున్నా. అందుకొరకే ఇటువంటి సమయంలో ఎప్పుడైతే జాతీయ నేషనల్ కలామిటీ ఏర్పడ్డప్పుడు రాజకీయాలు పక్కనే వేసి తోడు రావాలని వాళ్ళను సలహా ఇస్తున్న వాళ్ళకు.
ఈరోజు బీఆర్ఎస్ భవన్లో జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ అక్కడ ఉన్న వెంకటరెడ్డి, కోమటిరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళు క్రికెట్ మ్యాచ్ చూసినాడు చూస్తున్నది కదా, ఆడ చేసేది ఏమి లేదు, అక్కడ క్రికెట్ మ్యాచ్ ఒక మ్యాచ్ చూస్తున్నాడు చూస్తా ఉన్నారని చెప్తా ఉన్నాడు కదా.
పూర్తి అబద్ధం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫస్ట్ డే నుంచి కూడా అక్కడనే కూర్చొని అధికారులకు సలహాలు ఇస్తూ ఇవాళ హైడ్రాని పిలిచినాం, వివిధ మన దేశ భద్రతకు సంబంధించిన ఆ సైనికులను కూడా పిలుస్తా ఉన్నాం. అక్కడ ఆపరేషన్ చేయాలి. కూర్చున్నామంటే ఉట్టి కూర్చున్నాం కాదు, అక్కడ ఫోన్ ద్వారా ఎవరిని పిలిపియాలి. మీరు మా మద్రాస్కే మన బాంబేకించి కూడా ఒక ఏజెన్సీ వస్తుంది, ఆల్రెడీ ఫీల్డ్లో దిగిరు. ఇప్పుడు సాయంత్రం వరకు వీళ్ళు ఎవరు మన సైనికులు కూడా వస్తారు. అక్కడ ఇట్లాంటి ఈ దిగజారుడు మాటలు ఆ జగదీశ్వర్ రెడ్డికి చెల్లుతుంది తప్ప ఆయన గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఆడ రిస్క్ ఉందని తెలిసి కూడా భద్రత లోపం వల్ల పంపించారు, కావాలని గవర్నమెంట్ వాళ్ళని రిస్క్లో వాళ్ళ ప్రాణాలు పణంగా పెడతా ఉందని అంటా ఉన్నారు.
చాలా దుర్మార్గమైన ఆలోచన ప్రతిపక్ష నాయకులది. ఎవరైనా పోతూ పోతూ ప్రాణం పోతుందని ఎవరైనా పంపిస్తారా? ఏ ప్రభుత్వమైనా ఉందా? చిత్తశుద్ధి ఉందా? ఆ శాసనసభ్యుడైనా, ఆ శాసనసభ్యుడు మాట్లాడే మాటలైనా, అంటే ఒక శాసనసభ్యుడు ఇష్టారీతిగా మాట్లాడితే ప్రజాస్వామ్యం పరిడవిల్లదు. కనుక ఇట్లాంటి అనైతికంగా ఇలాంటి అబద్ధాల కోరు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడితే ప్రజలు సహించరు.
ఇలా ఇంకా ముందుకు ఎలా పోతా ఉంది గవర్నమెంట్? అక్కడ మొత్తానికి వాళ్ళని రక్షించడానికి ప్రయత్నాలు ఏం చేస్తుందంటే ఏం చెప్తారు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా వెంకటరెడ్డి గారు, మా జూపల్లి కృష్ణారావు గారు, ఆ జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా 8 మందిని ఏ విధంగా రక్షించాలి, ఏ విధంగా ప్రాణాలతో బయటపడాలని నిరంతరం ఒక్కొక్క నిమిషము ఒక్కొక్క నిమిషం ఆ పర్యవేక్షణలో నిమగ్నమై ఉన్నారు. కనుక నేను భగవంతుని కోరుతా ఉన్నాను, వాళ్ళు సురక్షితంగా బయటికి రావాలని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను.
ఒకవేళ ఇప్పుడు అంటే జూపల్లి గారు కొంతవరకు మీడియాలో అంటే అక్కడ వాళ్ళు బతికి ఉండడం కష్టము అన్నట్టు కూడా వ్యాఖ్యలు చేశారు. అక్కడ ఉండే సిచ్యువేషన్ ఎలా కనిపిస్తుంది? నిజంగా వాళ్ళు బయటకు వస్తారా, బతికి బయటకు వస్తారా అంటే ఏం చెప్పదలుచుకున్నారు?
అక్కడ సిచ్యువేషను నేను గంభీరంగా ఉంది పరిస్థితి. నేను ఒక వ్యక్తిగా, ఒక మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నేను కోరుకుంటా ఉన్నాను, వైస్ చైర్మన్గా వాళ్ళు సురక్షితంగా బయటికి రావాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
ఇవి అక్కడ కూడా రాజకీయాలు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి రాజకీయాలు చేయొద్దని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి తన కనుసైగలోనే చేస్తూ ఉన్నారు. అటు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆయన ప్రచారంగా వెళ్తా ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏం జరుగుతుంది అన్నది కూడా అక్కడ మంత్రివర్గాన్ని పంపించి మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రివర్గము అనుచరులను అక్కడ పంపించేసి అక్కడ వాళ్ళని 8 మందిని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మా గవర్నమెంట్ ఇంతర అంటే వేరే సెంట్రల్ గవర్నమెంట్తో పని చేస్తూ ఉంది, కలిసి పనిచేయడానికైనా సిద్ధంగా ఉంది, వాళ్ళని కాపాడమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్నట్టు కూడా చెప్తా ఉన్న సందర్భం అయితే కనబడతా ఉంది. కెమెరామెన్ రవీందర్తో అనిల్, గాంధీ భవన్.